పిల్లిని ఫోటో తీస్తాను అమ్మా. మనవు కదా, ఈమె స్వీటీ, ఈమె పేరు బుజ్జి. హారికక్క పేరు పెట్టింది.
ఏందది?
అదా? లివర్. లివర్ నైనా.
చీయా? అదా?
అది కూడా అదే. అది కూడా అదేనమ్మా.
షీయదా? షీటి చిన్నోడా.
అట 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 చూసుకోవాలా. చిట్టి చిన్నోడా అట అనాల, కొట్టకూడదు, మన పిల్లలు కదా.
అదుడా అదుడా. ఏం చేస్తున్నారు? కొరికేస్తున్నారు.
కొరుక్కొని తింటా అన్నది. కొరుక్కొని కొరుక్కొని తింటా.
ఏదో పిండ.
దిద్దు ఇక్కడ కొరుక్కొని తింటానది నాయన. చూడ, బుజ్జి అయితే తిన్నే తినలా. దో స్వీట్.
బుజ్జి?
ఈమె బుజ్జి.
ఏం బిడ్డ?
ఆమె పేరు బుజ్జి.
ఏందది? చికెనా?
చికెన్, చికెన్ తెచ్చినాం. చికెన్ తెచ్చినాము పిల్లులకి. ఏ పాలు తాగటంలా, చికెన్ అయితే తింటా ఉన్నాయి. పాలు తాగలా, చికెన్ అయితే తింటా ఉన్నాయి. చూడ గమ్మన అది ఇప్పుడు చికెన్ కూడా తింటంలా. బుజ్జి ఏదో తింటంలా సరిగ్గా. చూడ చూడ.
బుజ్జి అది.
బుజ్జి తిను తిను.
ఏది?
నువ్వు చూడ, స్వీట్ చూడ ఎట్ట తింటా ఉంది. తింటానులా.
చీటి అదే. మన చీటి.
మన స్వీటీ.
చీటి అనా?
స్వీటీ.
అటు కాదు. చీటి.
స్వీటీ.
చీటి సుందడా అనాలి.
స్వీటీ చిన్నోడా.
దీనిలో నా చీటి సుందడా.
స్వీటీ చిన్నోడా. ఇప్పుడు తింటా అన్నది. ఇప్పుడు తింటా అన్నది.
అవును అవును.
తింటానులా.
బయట. వద్దురా. ఎందుకు చేస్తున్నారు?
తింటా అన్నది నాయన, తింటా అన్నది.
అలా.
అది అయిపోయింది.
చేస్తుంది.
బుజ్జికి ఇదో ఇంకొక ముక్క ఉన్నది, ఇది కూడా వేస్తాం.
పిండి ఆడనే ఉంటా చూడు.
దొరికింది.
దొరికిందా? దొరికింటే పోనీలేమ్మా.
అదేదా కవరా? కవరా? తీత ఫోటో.
ఆ.
అందుకనే ఫోటో ఏడుతుంది.
ఏ తీస్తే యూట్యూబ్లో పెడితే.